కాకినాడ జిల్లా కరప మండలం గొర్రిపూడిలో హిజ్రాల క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. క్రిస్మస్ వేడుకలు పురస్కరించుకొని కాకినాడ జిల్లా గొర్రిపూడి గ్రామంలో జీసస్ ప్రేయర్ టవర్ చర్చ్ అధ్యక్షులు రెవరెండ్ జి జాన్ ప్రసాద్ ఆధ్వర్యంలో హిజ్రా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా నపుంసకుల భారతదేశంలో మొట్టమొదటి evangelist doctor K Anjali, doctor Ritu John Paul పాల్గొన్నారు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న సుమారు 300 మంది హిజ్రాలు హాజరయ్యారు. చర్చి పాస్టర్ రెవరెండ్ జాన్ ప్రసాద్ హిజ్రాలకు నూతన వస్త్రాలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. హిజ్రాల్లో ఉద్యోగం చేస్తున్న వారిని, ఉన్నత విద్య అభ్యసించిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ మాట్లాడుతూ హిజ్రాల సంఘంలో అనేక మంది ఉన్నత విద్యలు అభ్యసించి ఉన్నతమైన స్థానంలో ఉన్నారని, సమాజంలో హిజ్రాలను చిన్న చూపు చూస్తారని, సమాజంలో అనేక సందర్భాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవిస్తున్న వారికి ప్రతి ఒక్కరూ అండగా ఉండి ప్రేమతో మెలగాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్, బాబీ, తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా, యంగ్ మైండ్ వ్యవస్థాపకులు వాకాడ వెంకటరమణ, చిన్న మాస్టర్, పాస్టర్ బ్రానహ కుమార్, బ్రదర్ ఏనోష్ కుమార్, ఎక్స్ ఎంపీపీ గుల్లుపల్లి శ్రీనివాసరావు, కరప టిడిపి మండల అధ్యక్షులు దేవ్ వెంకన్న, మట్ట ప్రకాష్ గౌడ్, కౌజు నెహ్రూ, సంఘ నాయకులు ప్రేమ్ కుమార్, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
Jesus Prayer Tower Church charitable organization ద్వారా ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక స్పెషల్గా అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని పిలిచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఒక మతపరమైనటువంటి సువార్త అందించడమే కాకుండా మానవ మనుగడ కొరకు వాళ్ళు ఎలా జీవించాలి, వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి, వాళ్ళు ఎలా వ్యాపారం చేసుకుంటే అభివృద్ధి చెందుతారని ప్రతి వ్యక్తికి తీసుకుని అనేక మందిని ఈ చారిటబుల్ ఆర్గనైజేషన్ ద్వారా డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ హిజ్రా వాళ్ళని కూడా, ఈ యొక్క నపుంసకులను కూడా కొన్ని వ్యాపారాల్లో రాణించాలి, వారు కూడా వ్యాపారాలు పెట్టి వారి కాళ్ళ మీద నిలబడి వారు గొప్ప ప్రయోజకులుగా సమాజంలో గుర్తింపు పొందిన విలువైన వారుగా తీర్చిదిద్దాలనేదే నేను ఉద్దేశంతో ఈ ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. Thank you all of you.
Okay. Hello అండి, నా పేరు డాక్టర్ అంజలి, నేను హైదరాబాద్లో ఉంటాను. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం మన ఇండియాలో మరి హిజ్రాలు దాదాపు 5 లక్షల పైగా ఉన్నారు. మరి అందులో నుంచి నేను ఒక ఇవాంజలిస్ట్గా వాడబడుతూ మరి ఇప్పటి వరకు భారతదేశంలో 18 రాష్ట్రాలు వెళ్ళి మరి నేను గాస్పల్ చేయడం జరిగింది. అలాగే ఇతర దేశాల్లో కూడా మరి దేవుని కృపలో నేను వాడబడుతూ ఉన్నాను. మరి ఈ రోజు కాకినాడలో మరి దైవజనులు జాన్ ప్రసాద్ గారు మరి అనేక మంది హిజ్రాలు గ్యాదర్ చేసి ఇక్కడ చక్కటి హిజ్రా ఐక్య క్రిస్మస్ ని వారు కండక్ట్ చేయడం జరిగింది. మరి యేసయ్య ప్రేమకి మరి కులంతోనూ మతంతోనే కాదు లింగ భేదం కూడా లేదు అని చెప్పి మరి ఇంత చక్కటి ప్రోగ్రాం వారు కండక్ట్ చేశారు. అందుని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. మరి స్థానికంగా ఉన్న ఎంతో మంది హిజ్రాలు మరి హిజ్రా నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పండు గారు, కుమారమ్మ గారు మరి ఇంత చక్కటి కార్యక్రమం చేపట్టారు. దేవుడి ప్రేమను పంచాలనే ఉద్దేశంతో మరి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా సంతోషం. మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో మేము క్రీస్తు ప్రేమను పంచాలనే ఉద్దేశంతో మరి వారు శారీస్ ని మరి చక్కటి గిఫ్ట్స్ ని కూడా మాకు అందిస్తూ ఉన్నారు. ఒకటే ఉద్దేశము, మరి హిజ్రాలు అనేవాళ్ళు చప్పట్లు కొట్టే స్థితి నుంచి చప్పట్లు కొట్టించుకునే స్థితి దాకా రావాలి. హిజ్రాలుగా ఉన్న వారు మరి ఇండిపెండెంట్ గా బ్రతికి వజ్రాలుగా మారాలనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు ఇక్కడ. అండ్ అలాగే సమాజం మాకేం చేసింది అనే బదులు సమాజానికి మేమేం చేయగలం అనే ఉద్దేశంతో చాలా మంది ఇక్కడ ఇండిపెండెంట్ గా జీవించడానికి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. మరి ఇలాగే సేవకుల సపోర్ట్ తో పాటు సొసైటీగా మీ అందరి సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం. Thank you so much.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముందుగానే ఈ క్రిస్మస్ మహాపర్వదినాన్ని మరి పురస్కరించుకుని గొర్రిపూడిలో 15 రోజుల ముందే సంబరాలు స్టార్ట్ అయ్యాయి. ప్రసాద్ గారు, జాన్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్నారు. ఆయనకి ఇక్కడ మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గొర్రిపూడిలో అత్యంత పెద్ద చర్చు, అదేవిధంగా అన్ని రకాలైన సేవా కార్యక్రమాల్లో కూడా జాన్ ప్రసాద్ గారు ముందుంటున్నారు. అదే సేవా తత్పరంతో ఈరోజు మరి ఈ హిజ్రాల్ గ్రాండ్ క్రిస్మస్ అందులో అభివృద్ధి చెందిన వారు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి మిగిలిన వాళ్ళకు కూడా చెప్పే విధంగా వాళ్ళందరినీ కూడా ఈరోజు తీసుకొచ్చి సత్కరించడం అన్నది మామూలు విషయం కూడా కాదు. అది చాలా అద్భుతంగా మన జాన్ ప్రసాద్ గారు రూపుదిద్దినందుకు ఈ గ్రాండ్ క్రిస్మస్ని వాళ్ళ మధ్యలో మొదటి కార్యక్రమంగా ఈరోజు తీసుకుని ఆయన అందరికీ కూడా
ఈవేళ ఇంత మంచి వాతావరణంలో వీళ్ళందరికీ కూడా ట్రాన్స్జెండర్స్కి గౌరవించుకోవడం అన్నది చాలా అరుదైన విషయం అండి. నేను హెడ్ మాస్టర్ అండి. ఈ గొర్రిపూడిలోనే 10 సంవత్సరాలు పనిచేశాను. మరి మన జాన్ ప్రసాద్ గారు ఇటువంటి కార్యక్రమం పెట్టడం చాలా మంచి సౌద్భావ వాతావరణంలో పెట్టడం చాలా ఆనందకరం అండి. మరి మేమైతే ఉద్యోగాలు చేస్తున్నాం, మాలాగే వీళ్ళందరూ కూడా మంచి మంచి పొజిషన్స్లో డాక్టర్స్, ఎస్ఐలు, అలాగే మంచి ఉన్నత స్థానంలో ఉద్యోగాలు చేస్తున్నారండి. వాళ్ళందరినీ కూడా సత్కరించుకోవాలని చెప్పేసి మేము యంగ్ మైండ్స్ రేపటి కోసం అనే సంస్థ అండి. ఆ సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను. మా యంగ్ మైండ్స్ సంస్థ ద్వారా కటకం వీర వెంకట సత్యనారాయణమూర్తి ట్రస్ట్ ద్వారా వీళ్ళందరినీ కూడా ఉద్యోగస్తులందరినీ, ట్రాన్స్జెండర్స్లో ఉన్న ఉద్యోగస్తులందరినీ కూడా ఈ రోజు సన్మానం చేసుకోవడం అన్నది మాకు చాలా ఆనందకరంగా ఉందండి. నమస్తే అండి.